Welcome to P V R news. Bharatiya Janata Party Macherla పట్టణ అధ్యక్షులు ఓర్సు క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్లో రక్తదాన శిబిరం విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి స్వయంగా రక్తదానం చేసి ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. ఆయన మాట్లాడుతూ రక్తదానం మహాదానం అని, అత్యవసర పరిస్థితుల్లో అనేక ప్రాణాలను కాపాడే శక్తి దానికే ఉందని పేర్కొన్నారు. ప్రతి ఆరోగ్యవంతుడు ముందుకు వచ్చి రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కేపీ చారి, బీజేపీ నాయకులు కునిశెట్టి వెంకటేశ్వర్లు, మస్తాన్రావు, ఏచూరి సురేష్, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
హలో, స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది.
లేదు లేదు, ఉంటాడు ఉంటాడు ఉంటాడు.
యాగంటి గారు, యాగంటి గారు, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా. ఈరోజు స్వామి వివేకానంద పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరానికి వివేకానంద గారికి పూలమాల స్థానిక పాల్గొనవచ్చు. పాల్గొని భవిష్యత్తులో ఆపదలో ఉన్న వాళ్ళు ఎవరికైనా సహకరించ సహకరించే అవకాశం మనకు ఉంటుంది.
ఎందుకు గ్లూకోజ్ లెవెల్ తగ్గుతాయనా?
పట్టణ అధ్యక్షుడు ఓర్సు కాంతి కుమార్ గారు ఈ రక్తదాన శిబిరంలో రక్తం ఇచ్చే వాళ్ళ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.